ఇందిరాగాంధీ జయంతి. ఇందిరా ప్రియదర్శిని గాంధీ గారి జన్మదినాన్ని ప్రతి సంవత్సరం నవంబర్ పంతొమ్మిదవ తేదీన జరుపుకుంటారు. ఇందిరా ప్రియదర్శిని పంతొమ్మిది వందల పదిహేడు నవంబర్ పంతొమ్మిదవ తేదీన అలహాబాద్లోని ఆనందభవన్లో జవహర్లాల్ నెహ్రూ, కమలా నెహ్రూల ఏకైక సంతానంగా జన్మించింది. భారతదేశ చరిత్రలో అత్యంత ప్రభావవంతమైన మరియు వివాదాస్పదమైన నాయకుల్లో ఒకరైన ఇందిరాగాంధీకి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు. ఇందిరాగాంధీ గారి ప్రత్యేకతలు. ఇందిరాగాంధీ భారతదేశపు మొట్టమొదటి అలాగే ఏకైక మహిళా ప్రధానమంత్రి. ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తాను హత్యకు గురయ్యే వరకు కూడా భారతదేశానికి నాలుగు సార్లు ప్రధానమంత్రిగా పనిచేసిన వ్యక్తి. ఆమె బలమైన నాయకత్వ లక్షణాల వల్ల IRON LADY of India, భారతదేశపు ఉక్కు మహిళగా ప్రసిద్ధి చెందింది. ఆమె హయాంలో బ్యాంకుల జాతీయకరణ, పేదరిక నిర్మూలనకు గరీబీ హఠావో నినాదం లాంటి ముఖ్యమైన ఆర్థిక మరియు సామాజిక సంస్కరణలు జరిగాయి. భారతదేశాన్ని అణుశక్తి దేశంగా మార్చడానికి ఆమె చేసిన కృషి ఆమెను ఒక ప్రత్యేక స్థానంలో కూర్చోబెట్టింది. బాల్యం. బాల్యంలోనే వానర సేన. ఇందిరాగాంధీ చిన్నతనంలో, అంటే సుమారు పన్నెండేళ్ల వయసులో, రామాయణంలోని వానర సైన్యం నుండి స్ఫూర్తి పొంది వానర సేన అనే పిల్లల బృందాన్ని ఏర్పాటు చేసింది. మనం పిల్లలమైన స్వాతంత్రం కోసం మన వంతు కృషి చేయాలి అని తోటి పిల్లలకు చెప్తూ ఉండేది ఇందిర. వానర సేన ఉద్దేశం స్వాతంత్ర పోరాట సమయంలో జాతీయ నాయకులకు సందేశాలు చేరవేయడం, బ్యానర్ల పంపిణీ చేయడం, అంతేకాకుండా ఇతర రహస్య పనుల్లో సహాయం అందించడం దీని ముఖ్య ఉద్దేశం. ఇందిరాగాంధీ పేరు వెనుక ఉన్న కథ. ఇందిరాగాంధీకి మహాత్మా గాంధీకి లేదా ఇందిరాగాంధీకి ఆయన కుటుంబానికి ఎటువంటి రక్త సంబంధం లేదు. ఆమె వివాహం చేసుకున్న ఫిరోజ్ గాంధీకి మహాత్మా గాంధీకి కూడా ఎటువంటి రక్త సంబంధం లేదు. ఫిరోజ్ స్వాతంత్ర ఉద్యమంలో చేరిన తర్వాత మహాత్మా గాంధీ స్ఫూర్తితో తన ఇంటి పేరు అయిన గండీని గాంధీగా మార్చుకున్నారు. ఫిరోజ్ గాంధీతో వివాహం అయిన తర్వాతే ఇందిరా ప్రియదర్శిని నెహ్రూ ఇందిరాగాంధీగా మారింది. ఉక్కు మహిళగా ఎదిగిన నాయకురాలు. పంతొమ్మిది వందల అరవై ఆరులో లాల్ బహదూర్ శాస్త్రి ఆకస్మిక మరణం తర్వాత బలహీనమైన నాయకురాలిగా భావించి పార్టీ పెద్దలు ఆమెను ప్రధానమంత్రిగా ఎంపిక చేశారు. అయితే ఆ తర్వాత ఆమె తీసుకున్న ధైర్యమైన, కఠినమైన నిర్ణయాల కారణంగా ఆమెను IRON LADY of India, భారతదేశపు ఉక్కు మహిళ అని పిలిచారు.